హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇది వచ్చి వినాయక చవితి రోజు మేము ఎలా చేసుకున్నాం పూజ, చవితి ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. అలాగే చవితి రోజు మనం ఖచ్చితంగా పాలబిల్లు అయితే కట్టుకుంటాం కదా, ఆ పాలబిల్లు కోసం అని చెప్పి ఇక్కడ మంచి ద్రాక్ష గుత్తి అయితే తీసుకుందామని చెప్పి వెళ్ళాను అనమాట. కొంతమంది అయితే చవితి చాలామంది చేసుకోరు కదండి, మా ఇంట్లో కూడా వినాయక చవితి చేసుకోరనమాట. అందుకే నేను ఇది ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, వాళ్ళు చేసుకుంటారు కదా అని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. నాకు పాలవిల్లు రెడీ చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వినాయక చవితికి అయితే ఖచ్చితంగా వెళ్తానండి. ఇక్కడ వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉన్న వాళ్ళైతే ఈ ద్రాక్షది వేశారనమాట పాదు. ఎప్పటి నుంచో ఇది కాస్తుంది, పైన కిందని కింద వేస్తే బాగా పైకి వచ్చి ఇది కాస్తుంది అనమాట. కానీ చాలా గుత్తులు గుత్తులు అయితే చాలా బాగా కాసిందండి. అంటే నార్మల్గా నేను ఎప్పటి నుంచో వేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ ద్రాక్ష గుత్తులు అంటే ద్రాక్ష పళ్ళు కాయవు, అలాగే పుల్లగా ఉంటాయి కదా అని చెప్పి ఒక అలా అనిపించి వేసేదాన్ని కాదు. కానీ వీళ్ళకైతే ఎన్ని గుత్తుల్లా కాస్తున్నాయో చూడండి. అసలు పాదు కూడా చాలా తక్కువే. వాళ్ళు చేసేది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కాసాక మళ్ళీ ఎక్కడికక్కడ స్టంప్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసేయడం, ఆకులు కూడా మొత్తం తీసేయడం ఇలా చేస్తారనమాట. అందువల్ల అనుకుంటా చాలా గుత్తుల్లా కాస్తున్నాయి. కాయలు కూడా చాలా స్వీట్గానే ఉన్నాయండి, ఇంకా పండలేదు కానీ అక్కడక్కడ ఇలా లైట్గా కలర్ వచ్చింది అయితే టేస్ట్ చేశాను నేను. ఇది ఇదే ఫస్ట్ అనమాట ఇక్కడ ఇది టేస్ట్ చేయడం పాదులది. అలాగే చాలా బాగున్నాయి, కానీ పెంచుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే పందిరి అయితే ఖచ్చితంగా ఉండాలంట, పందిరి ఉంటేనే ఈ ద్రాక్ష గుత్తులు అయితే బాగా కాస్తాయి అని చెప్పి నాకు అర్థమైంది. నాకైతే ఈ ద్రాక్ష పొదను చూస్తే అసలు నేను కూడా పెంచితే చాలా బాగుండేది అని ఇప్పుడు బాగా ఫీల్ అయ్యాను అనమాట. కాకపోతే ఇక్కడ చూసారా అసలు కనిపిస్తున్నాయో లేవో మీకు తెలియట్లేదు కానండి, అసలు ఎన్ని గుత్తులోనండి ఎటు చూసినా కానీ ఈ ద్రాక్ష గుత్తులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవి కరెక్ట్గా రెడీ అయ్యేసరికి అదే కొంచెం రంగు అయితే వచ్చేసే టైంకే ఈ పక్షులు వచ్చి కూడా తినేస్తున్నాయి అనమాట. పాపం వాళ్ళు తినడానికి ఏమి ఉండవండి, కానీ మాకు అక్కడ పిల్లలు చాలా ఎక్కువగా ఉంటారనమాట. అందుకే మొత్తం ఇవి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకుని తినేస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా ఏం అనర్లేండి, ఇచ్చేస్తూ ఉంటారు. మొత్తం పాదైతే ఇంతే ఉంటుందండి, ఇలానే ఉంది. చూసారా ఆకులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మల్లి చెట్టుకి ఆకులు తీసేస్తారు కదండి, సేమ్ అలాగే ఈ పాదుకు కూడా ఇలానే తీసేశారంట. తీసేసాకనే ఇన్ని ఎక్కువగా కాసాయంట. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే కాస్తాయంట. చూసారా ఎంత పెద్దగా ఉందో. మాకు కింద అయితే రోడ్డు మెయిన్ రోడ్డు దగ్గర కొలతలు అయితే వచ్చాయండి. పాపం రీసెంట్గానే మొత్తం ఆ ఇళ్ళన్నీ కొత్తగా కట్టుకున్నారనమాట. మన ప్లేస్లో మనం కట్టుకుంటే వాళ్ళకి ఇంత ఇబ్బంది ఉండేది కాదు. పాపం రోడ్డు వైపు కూడా కొంచెం కలిపి కట్టేయడం వల్ల ఇప్పుడైతే మొత్తం కొలతల వల్ల మరుగా ఉన్న వాటిని కొంచెం కొంచెం అయితే కట్ చేసేస్తున్నారనమాట. పాపం కొత్తగా కట్టినవి కదండి, చాలా ఫీల్ అయితే అవుతారు ఖచ్చితంగా. అలాగే మా పాల బిల్లు అయితే మేము ఇలా చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఇంకా ఎక్కువ పువ్వులతో అయితే చేస్తాము, కానీ మా ఇంట్లో పువ్వుల చెట్లన్నీ అయితే తీసేశారు, రోడ్డు గురించి అని చెప్పి అడ్డుగా ఉన్నాయని అవి అయితే మొత్తం తీసేశారు. ఇంకా చామంతి పూలు అయితే ఇలా కొన్ని తెచ్చుకుని కొన్ని ఏదో అలా పైన పెట్టామన్నమాట. కానీ వినాయకుడికి ఎక్కువగా అయితే పత్రులతో ఎక్కువ పూజ చేస్తారండి. పువ్వులు కన్నా ఎక్కువ పత్రులు అయితే ఖచ్చితంగా కావాలన్నమాట. ఇంకా పత్రులన్నీ తీసుకొచ్చి పువ్వులతో ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాం. ఇంకా వినాయకుడికి ప్రసాదాలు అయితే ఇవి చేశారనమాట. ఆ రోజు మా ఇంట్లో అయితే వినాయకుడికి నూనె సంబంధించింది అయితే ఏది పెట్టరనమాట నైవేద్యం. అలాగే వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలు అంటే ఇంకా కుడుములే కదండి, మ్యాక్సిమం అవే పెడతారు. అలాగే మోదకాలు, కుడుములు, పెసర కుడుములు, తాలికలు, అత్తేసర ఇవి పెట్టారండి. మాకైతే అరిటాకు అయితే ఖచ్చితంగా పెడతారు. అంటే అరిటాకులో పెడితే ఆయనకి భోజనం పెట్టినట్టు అన్నట్టు అని ఇలా అరిటాకు వేసి నైవేద్యం అయితే పెట్టారండి. అలాగే చిన్ని మట్టి వినాయకుడు అనమాట. నేను ఒక సంవత్సరం అయితే చేశానండి వినాయకుడిని, చాలా బాగా వచ్చింది. కానీ ఇప్పుడు ఆద్య వాళ్ళు అయితే చేయలేదు. ఇక్కడ వచ్చి మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయ్యాక వినాయకుడి గుడికి అయితే వచ్చామండి. ఇది మా ఇంటి ముందైతే ఉంటదన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి చాలా బాగా చేస్తారండి. మేమైతే ఖచ్చితంగా ఆ రోజు వినాయక చవితి రోజు ఖచ్చితంగా గుడికి అయితే వస్తాము. ఎందుకంటే ఆ రోజు వినాయక చవితి రోజుని చవితి చంద్రుని చూడకూడదు అంటారు కదా. అలాగే ఆ రోజు కథ చదువుకున్న అక్షింతలు ఉంటాయి కదండి, అవి గుడి దగ్గర ఈ పంతులు గారు ఇస్తారనమాట. అవి తీసుకుని వేసుకుంటాం. దగ్గర కూడా కథ అక్షింతలు వేసుకుంటామండి. కాకపోతే గుడి దగ్గర కూడా వేసుకుంటే మంచిది. ఒకవేళ చవితి చంద్రుని చూసినా గానీ నీలాప నిందనలు అంటారు కదండి, ఒకవేళ చూసినా గానీ ఏమీ ఉండవు అని ఒక నమ్మకం అయితే ఉంటుంది మాకు. అందుకే ఖచ్చితంగా వినాయకుడు అక్షింతలు అయితే తీసుకుంటాం అనమాట ఆ రోజు. అలాగే ఎంతమంది వినాయక చవితి చేసుకోరండి, మా మేమైతే చేసుకోం కదా, అలా చాలామందే ఉంటారని చెప్పి నాకు కూడా ఈ నిన్న అయితే తెలిసిందనమాట. అలాగే మీలో ఎంతమంది వినాయక చవితి చేసుకున్నారు, ఎలా చేసుకున్నారని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఆ రోజు ఆద్యను కూడా ఇంకా గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళాం కదా, ఇంకా ఎవరో ఒకరు తీసుకెళ్తూ ఉంటారు కదండి, ఇంకా చిన్నపిల్లలు అంటే ఇష్టపడేవాళ్ళు. అలాగే అక్కడ చోకో చాక్లెట్ అయితే కొని తీసు తెచ్చారనమాట. ఇంకా అది తింటూ అలా కూర్చుని ఆడుకుంటుంది. మాకైతే పిల్లలు చాలా ఎక్కువగానే ఉంటారండి. ఇంకా వాళ్ళతో అయితే చాలా బాగా ఆడింది అనమాట. పిల్లలు ఉండటం వల్ల ఆద్య కూడా చాలా టైం పాస్ అయ్యిందండి. అసలు చాలా బాగా ఆడుకుంది. ఇంకా ఆ రోజు అయితే అక్కడి నుంచి రానని చెప్పి చాలా ఏడ్చింది అనమాట. పిల్లలతో ఉంటానని చెప్పి ఆడుకోవడానికి ఉన్నది కదా బాగుందని చెప్పి ఇంక ఇంటికి కూడా రావడానికి అసలు ఇష్టపడలేదనమాట. చాలా బాగా ఆడుకుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Thank you for watching.